కడప నియోజకవర్గంలో టీడీపీ పట్ల సానుకూలత ఉంది అంటున్నారు టీడీపీ అభ్యర్థి Madhavi Reddy. మైనార్టీలు మాకు అండగా ఉన్నారన్నారు. మహిళలకు చంద్రబాబు ప్రాధాన్యతనిచ్చారన్నారు టీవీ నైన్ తో మాట్లాడుతున్నప్పుడు Madhavi Reddy. డిప్యూటీ సీఎం అంజద్ బాషా మమ్మల్ని ఎంతో అవమానించారన్నారు. మహిళలను చులకనగా చూస్తున్నారన్నారు. ఇలాంటి వాళ్ళు ప్రజలకు వద్దు అనే నినాదంతో ముందుకు వెళతా అంటున్నారు. రాయచోటిలో రమేష్ రెడ్డికి టికెట్ రాకపోవడం బాధాకరమన్నారు Madhavi Reddy. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు.
అభ్యర్థిగా మాధవిరెడ్డిని ప్రకటించడం జరిగింది. అయితే గత దశాబ్దాల కాలంగా ఎప్పుడు మైనారిటీలకి ఇక్కడ సీటు కేటాయిస్తూ వచ్చిన టీడీపీ ఈసారి మాత్రం రెడ్డి సామాజిక వర్గం, అందులోనూ మహిళకు ఇక్కడ
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Seat కేటాయించడంతో ఈసారి ఇక్కడ రాజకీయ సమీకరణాలు అయితే మారుతా ఉన్నాయి. ఇదే విషయం మనతో మాట్లాడటానికి టీడీపీ అభ్యర్థి Madhavi Reddy మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ప్రతిసారి కూడా ఒక క్యాండిడేట్ని ఇక్కడ నిలబెడితే ఆ క్యాండిడేట్ రెండోసారి ఇక్కడ నిలబడిన దాఖలాలు అయితే లేవు. ప్రతిసారి టికెట్ మారుస్తూనే వచ్చిన టీడీపీ ఈసారి మీకు టికెట్ ఇవ్వడం పట్ల మీరేమనుకుంటున్నారు?
ప్రతిసారి అన్నము తీసేస్తున్నారండం కరెక్ట్ కాదండి. ఖలీల్ బాషా గారు రెండుసార్లు గెలిచారు. మహిళకి ఇవ్వాలా ఈ కడప నియోజకవర్గం అనేది చంద్రబాబు నాయుడు గారి మొదటి ఆలోచన. ఆ తర్వాత మైనార్టీలలో కూడా మహిళలు ఉంటారండి, వాళ్ళకు కూడా నేను రిప్రజెంటేటివ్నే. ముస్లింలే కాదండి, ప్రతి ఒక్కసారి మీరు ముస్లిం మైనార్టీలను మాట్లాడతారు. ప్రతి ఒక్క వర్గం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క పాలనలో విసిగి దౌర్జన్యానికి గురయ్యి చాలా అవశేష దశలో ఉన్నారు ప్రజలందరూ. వాళ్ళందరినీ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తప్పితే ఈ రాష్ట్రానికి ఇంకొక మనిషి కనపట్టలేదు. ఆయనే ఆయన వచ్చి ఆయన పరిపాలనలో మనం మళ్ళా ఆ సమస్యల నుంచి బయటకు రాగలుగుతామనే ఒక ఆశ ప్రజలందరిలో ఉందండి. మాధవిరెడ్డిని ఫ్లెక్సీల రాణి అన్నారు, మాధవిరెడ్డిని గంగిరెద్దు అన్నారు, మాధవిరెడ్డిని బుడబుక్కలు అన్నారు, మాధవిరెడ్డిని సభ్య సమాజం వినలేని విధంగా పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే సోదరుడు నీచాతి నీచంగా బిహేవ్ చేస్తూ తిట్టినాడు. నేను ప్రజలను కూడా అడుగుతున్నాను, ఈరోజు నన్ను అన్నారు, రేపు మిమ్మల్ని అంటారు, రేపు ఇలాంటి వాళ్ళకి మరొకసారి అధికారం ఇస్తే మన ఇళ్ళల్లో చొరబడి మన ఆడవాళ్ళని అటాక్ చేయరు, డెఫినెట్గా చేస్తారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు మనకు అవసరమా అనే క్వశ్చన్తోనే నేను ముందుకు వెళ్తానండి. చాలా బాధాకరమైన విషయం అండి, మా బావగారికి ఈసారి టికెట్ నిరాకరించడము. ఆయన చాలా కష్టపడ్డాడు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండి ఫస్ట్ టైం ఒకసారి గెలిచారు. ఆ తర్వాత నాలుగు సార్లు ఓడిపోయినా కూడా వెనక్కి పోకుండా పార్టీకి సేవలు చేస్తూ ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంటూ ఆయన ముందుకెళ్తూ ఉన్నారు.
మరి బావగారు ఏ విధంగా ముందుకెళ్తారనేది అంతేనండి.
కడప నియోజకవర్గ ప్రజలు మాధవిరెడ్డిని ఆదరిస్తారు ఈసారి?
డెఫినెట్గా కడప నియోజకవర్గ ప్రజలు మాధవిరెడ్డిని ఆదరిస్తారు. ఎందుకనంటే మాధవిరెడ్డి ప్రజల మనిషి, ప్రజల కోసం పనిచేస్తుంది. ఇక్కడున్న కడప నియోజకవర్గమే కాదు, కడప జిల్లాలో ఉన్న మహిళల కోసం పోరాడుతుంది, వారి సమస్యల కోసం పోరాడుతుంది. మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎన్ని ప్రాణాలతో వెళ్ళే మహిళగా నాకు నన్ను ఆదరిస్తారని నేను తెలియజేసుకుంటున్నానండి.
ఇది కడప నియోజకవర్గానికి సంబంధించి ముస్లిం మైనారిటీలందరూ నాతోనే ఉన్నారు. నేను దాదాపు ఆల్మోస్ట్ కడప నియోజకవర్గంలో ఉన్న ప్రతి డివిజన్ని కూడా టచ్ చేశాను. అక్కడ ఉన్న ప్రతి సమస్యని పరిష్క పరిష్కరించేదానికి ముందుకు వెళ్తాను కాబట్టి కడప ప్రజలు తప్పనిసరిగా ఆదరిస్తారని చెప్పేసి మాధవిరెడ్డి చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ రాజేష్ సుద్ది, TV nine, Kadapa నుంచి.